ఆడంబరాలకు తావు లేకుండా సాదాసీదాగా కనిపిస్తోన్న ఈ యువకుడి పేరు నోముల సాయి కిరణ్. ఆదిలాబాద్ జిల్లా తాన్సీ మండలం పొన్నారి గ్రామంలో వీరిది సామాన్యమైన రైతు కుటుంబం. తాజాగా యూపీఎస్సీ విడుదల చేసిన ఐఏఎస్ ఫలితాల్లో సాయి కిరణ్ ఆల్ ఇండియా 82వ ర్యాంకుతో ఉద్యోగం సాధించాడు. కష్టపడి గమ్యాన్ని చేరుకున్నాడు. సాయి కిరణ్ తల్లిదండ్రులు అనసూయ, గంగన్న నిరక్షరాస్యులే. పొలం పనులు తప్ప చదువుల గురించి వారికేం పెద్దగా తెలియదు. సాయి కిరణ్ 6వ తరగతి వరకు తెలుగు మీడియం, 7వ తరగతి నుంచి ఆంగ్ల మాధ్యమంలో చదివాడు. 10వ తరగతి వరకు ఆదిలాబాద్లో, ఇంటర్మీడియట్ హైదరాబాద్లో, బీటెక్ కరీంనగర్లో పూర్తి చేశాడు. చిన్నప్పటి నుంచి గణితంపై పట్టున్న సాయి కిరణ్ ఎలాగైనా ఐఏఎస్లో ఉద్యోగం చేయాలని నిర్ణయించుకున్నాడు.
మా అమ్మ నాన్న వ్యవసాయం చేస్తారు. నా చదువు కోసం వాళ్ళు ఎంతగానో కష్టపడ్డారు. చిన్నప్పటి నుంచి మ్యాథమెటిక్స్ అంటే చాలా ఇష్టం. దానికోసం ఎంపీసీ జాయిన్ అయ్యి ఇంజనీర్ అవుదాం అనుకున్నాను. 2018లో ఆదిలాబాద్ నుండి కరీంనగర్ నా కాలేజీ వెళ్ళేటప్పుడు బస్సులో ప్రయాణిస్తున్నాను. అప్పుడు ఒక ఈనాడు పేపర్ తీసుకున్నాను. విద్య గురించి ఉండే పేపర్లో ఐఈఎస్ గురించి ఉంది. అది చూసి సాధ్యం అవుద్ది అని అనిపించింది. అలా స్టార్ట్ చేశాను జర్నీ. 2023లో నేను ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి మెయిన్స్లో నాది క్లియర్ అవ్వలేదు. మళ్ళీ రెక్టిఫికేషన్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేశాను. 2024లో ప్రిలిమ్స్ అయింది, మెయిన్స్ అయింది, ఇంటర్వ్యూ కూడా వెళ్ళాను. దాంట్లో నాకు రిజర్వ్ లిస్ట్లో నేమ్ వచ్చింది. దాని తర్వాత మళ్ళీ 2025లో మళ్ళీ నేను ప్రిలిమ్స్ రాసి మెయిన్స్ రాసి ఇంటర్వ్యూ అయ్యింది. ఇంటర్వ్యూలో క్లియర్ అయ్యి ఆల్ ఇండియా ర్యాంక్ 82 వచ్చింది.
కుటుంబ ఆర్థిక స్థితిగతులు, తల్లిదండ్రుల కష్టసుఖాలన్నీ గమనించిన సాయి ఏనాడు చదువుని నిర్లక్ష్యం చేయలేదు. పాకెట్ మనీ కోసం తల్లిదండ్రులు డబ్బులివ్వలేదని బాధపడలేదు. వారిని ఇబ్బందులకు గురి చేయకుండా ఉండటమే తన బాధ్యతగా భావించాడు. సెలవుల్లో ఇంటికొచ్చిన ప్రతిసారి అమ్మానాన్నతో కలిసి పొలం వెళ్లేవాడు. ఇంటి పనుల్లోనూ వారికి చేదోడు వాదోడుగా నిలిచేవాడు.
నా కొడుకు చిన్నప్పటి నుండి బాగానే చదువుకున్నాడు. 6వ తరగతి వరకు తెలుగులో చదివిండు. మళ్ళా 7వ తరగతి నుంచి ఇంగ్లీష్ మీడియం పోయి చదివిండు. మళ్ళా హైదరాబాద్లో 2 సంవత్సరాలు చదివిండు, కరీంనగర్లో చదివిండు. కానీ మాకు మళ్ళీ పెద్ద తరగతికి పోయినాక మాకు ఏం తెలియలేదు. ఆయనని గిది చదువుకోగలదు అని మాకే తెలియదు, మేము చెప్పలేము. కొడుకు చెప్పినట్టే మేము విన్నాము. ఒక్కసారి సుఖ మమ్మల్ని ఇబ్బంది పెట్టలే.
ఎక్కడోళ్ళన్నా వచ్చి ఇప్పుడు నా కొడుకుని సన్మానించి శాలువలు కప్పుకుంటూ ఆశీర్వాదం ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. చెప్పలేని సంతోషంగా ఉన్నది మాకు. ఇది కడుపు నిండినట్టు మేము తిన్నా తినకున్నా సంతోషమైంది.
2023లో మొదటిసారి యూపీఎస్సీ పరీక్ష రాసినా ప్రిలిమ్స్ క్లియర్ చేయలేకపోయాడు. అయినా కుంగిపోకుండా 2024లో మరోసారి రాసి ఇంటర్వ్యూ వరకు వెళ్లాడు. కానీ రిజర్వు జాబితాలో పెట్టడంతో వాటి ఫలితాలు వెల్లడి కాలేదు. ఈ ఏడాది మళ్లీ రాసి ప్రిలిమ్స్ మెయిన్స్లో రాణించి ఇంటర్వ్యూ పూర్తి చేశాడు. ఈ నెల 17న విడుదల చేసిన ఫలితాల్లో ఆల్ ఇండియా 82వ ర్యాంకు సాధించి అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నాడు.
దీనికి కారణం మా తల్లిదండ్రులు, మా ఉపాధ్యాయులు, నా మిత్రులు ఎంతో కృషి చేశారు. నా ప్రిపరేషన్ స్టేజ్లో మా అక్కయ్య బావ ఎంతో కృషి చేశారు. ఇలాంటి రోజు కోసమే నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. నేను చెప్పేది ఒక విషయం ఏంటంటే, పేరెంట్స్కి పిల్లలు వాళ్ళకి ఏది ఇంట్రెస్టో ఆ వైపు పంపించాలి. వాళ్ళు సాధ్యమైనంత వరకు చేస్తా అన్న డేస్ చేయించాలి. అలా చేస్తే ఎవరైనా విజయం సాధించగలరని నేను చెప్తున్నాను. ఎప్పుడైనా పేషెన్సీతో వర్క్ చేయాలి. ఇప్పుడే ఇన్స్టాంట్ రిజల్ట్స్ అనేవి రావు. చేస్తూ ఉంటే ఏ పనైనా ఈజీగా వచ్చేస్తుంది.
కొడుకుని అందరూ అభినందిస్తుంటే కడుపు నిండిపోతోందని సాయి కిరణ్ తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్లో ఉండే తన అక్క, బావ ప్రోత్సాహం, ఈనాడు పత్రికలో ఓ రోజు చదివిన కథనం, ఐఏఎస్ విశ్రాంత అధికారి చింతల రమేష్ సందేశం, మిత్రుల సహకారం, తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితి సాయి కిరణ్ సివిల్ సాధనలో సోపానాలుగా నిలిచాయి.
చిన్నప్పటి నుంచి చదువు చదువు 18 గంటలు చదివిండు, చదువుకుంటూనే చేరుతుండే. చదివి మంచిగా అయింది. ఇప్పుడు మేమంతా రైతులం, అంతా చేను పని చేసేటోళ్ళమే. మంచి పేరు వచ్చి మంచి నౌకరు వచ్చి మా ఊరికే పేరు వచ్చింది ఒకటేసారి. ఇంత ఎన్నరు రాలే ఇంత ఊరు అన్న కానీ ఆదిలాబాద్ దగ్గర అన్న. ఈ పిల్లాడు మంచి పేరు తెచ్చిండు. ముట్టి వ్యవసాయం చేసేటోళ్ళమే అంతలోనే కానీ మంచి చదువుకొని చిన్న చేనులకు పోయి చూసి పని చేసి సాధించిండు. ఫోన్లు బీన్లు అటు ఊళ్ళో తిరుగుడు దోస్తులు ఇవన్నీ ఏం లేకుండే.
సమయాన్ని వృధా చేయకుండా సాధన చేస్తే భవిష్యత్ గొప్పగా ఉంటుంది. తను నమ్మిన ప్రేరణే సాయి కిరణ్ను ముందుకు నడిపించి అనుకున్నది సాధించేలా చేసింది.
ఆలోచనలో స్పష్టత ఉంటే ఆందోళనకు తావుండదు. అందుకునే గమ్యంపై గురి ఉంటే ఆటుపోట్లేవి అడ్డుకావు. ఓ సాధారణ రైతు కుటుంబంలో పుట్టి ఆర్థిక ఇబ్బందులతో సావాసం చేస్తున్న సాయి కిరణ్ ఆలోచనలో స్పష్టత ఉంది. గమ్యాన్ని చేరుకునేలా చేసిన గురీమిడి ఉంది. అభినందనీయమే కదా. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ఈటీవీ న్యూస్, ఆదిలాబాద్.